అలాగే రేషన్ కార్డులకి దగ్గర దగ్గరగా ఒక 1.5 year 2022 flood తర్వాత ఫైనల్ అప్రూవల్ వచ్చినా కానీ, ఇప్పటి వరకు అనేక కొత్తగా కార్డులు ఇవ్వద్దన్నా కానీ, కొత్తగా కార్డులు, సెపరేటేషన్ కార్డులు, కొత్తగా పెట్టుకున్న కార్డులకి ఈ నెల 7వ తారీఖు సావిత్రినగర్ నుంచి మొదలవుతుంది. అది డిసెంబర్ 2వ తారీఖు వరకు అన్ని రేషన్ షాపుల్లోనూ 3 రోజులు department, cooperative department, civil supply department, revenue department అన్నీ కలిపి వాళ్ళ రేషన్ కార్డ్స్ అన్నీ కూడా ఇచ్చిన తర్వాత గతంలో ఇచ్చిన వీళ్ళందరికీ కూడా, ఇచ్చే వాళ్ళందరికీ కూడా ఎల్లో కార్డు ఫస్ట్ ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. పాత ఎల్లో కార్డులు 1500 కార్డులు ఉన్నాయి. ఈ పాత 1500 కార్డులో రెడ్ కార్డ్స్కి మనకున్న టార్గెట్ ప్రకారం, వేకెన్సీ ప్రకారం వాళ్ళందరికీ కూడా మళ్ళీ రెడ్ కార్డ్ని 2 తర్వాత నుంచి రెడ్ కార్డ్ని జనవరి నెలాఖరికల్లా రెడ్ కార్డ్, ఎల్లో కార్డుని రెడ్ కార్డుగా మార్చి ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా నేను ఫాలోఅప్ చేసే భాగంలోనివి. అలాగే సాయి స్పోర్ట్స్ హాస్టల్ని ఇక్కడ మరలా ఇక్కడి నుంచి వెళ్ళిపోకుండా ఉండేలాగా వారం రోజుల్లోనే సాయి స్పోర్ట్స్ సంబంధించిన హాస్టల్కి పర్మిషన్ తీసుకురావడం ఒకటి. అలాగే మరలా ఇంకా చూస్తే రాజీవ్ గాంధీ స్పోర్ట్స్కి సంబంధించి హాస్టల్ని కానీ బీసీ హాస్టల్ కానీ ఓపెన్ చేయలేదు. ఈరోజు మళ్ళా వాళ్ళ దగ్గర నుంచి పేరెంట్స్ నుంచి ఎంతమంది స్టూడెంట్స్ హాస్టల్లో జాయిన్ అవునాకి రాజీవ్ గాంధీ స్పోర్ట్స్ హాస్టల్లో ఎంతమంది విల్లింగ్గా ఉన్నారన్నది తీసుకుని ఈరోజు మరలా నేను డిపార్ట్మెంట్ విల్లింగ్నెస్ తీసుకుని లెటర్ రాసుకుని మొన్న వెళ్ళిన తర్వాత రేపు సోమవారం చేసి ఇమ్మీడియట్గా మరలా ఇక్కడ స్పోర్ట్స్ హాస్టల్ ఆగిపోయిన దాన్ని ఓపెన్ చేసేలాగా చేయడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాను. అలాగే ఎడ్యుకేషన్లో పనిచేస్తున్న, స్కూల్స్లో పనిచేస్తున్న వాళ్ళ శాలరీ విషయంలో కానీ పెండింగ్ ఉన్న అవుట్సోర్సింగు, స్టేడియము, స్విమ్మింగ్ పూల్, అలాగే హాస్పిటల్కి సంబంధించిన ఆ 42 మంది పర్టికులర్స్ అన్నీ కూడా అడిగి ఉన్నారు. దానికి సంబంధించి అవన్నీ కూడా నేను ఈరోజు మళ్ళీ తీసుకుని ఇవన్నీ కూడా సోమవారం డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేసి దాన్ని ఫాలో అవుతానని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. ఈ భాగంలో నేను ఇచ్చిన రిప్రజెంటేషన్కి సంబంధించి ఇవన్నీ కూడా ఒక్కొక్క సమస్యని సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. త్వరలోనే ఈ సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయని చెప్పేసి ప్రజలకి నేను ఇచ్చిన మాటని నిలుపుకుంటానని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. చెయ్యని పని చేసినట్టు కానీ చేతగాని వాడిగా నేను ఎప్పుడూ ఉండడానికి మీరు అనుకునే ఎవరో సిటికలేసే వ్యక్తి అనుకునే టైపు కాదు. ఈ సిటికలేసే వ్యక్తికి సమాధానం కూడా చెప్పాల్సిన అవసరం లేదు. నాకున్న సీనియారిటీకో, నేను చేసిన పనికో, నా నిజాయితీకో, ఒక అవినీతి పరుడికో, సిట్లు వేసేవాడికో నేను సమాధానం చెప్పాల్సింది లేదు. మరొకసారి మళ్ళీ చెప్తూ ఉన్నాను. మొన్న రీసెంట్గా కూడా క్లబ్బుల విషయంలో మరలా మొన్న మీటింగ్ కూడా జరిగింది. మళ్ళా రేపెల్లుండిలో మండే ట్యూస్డే కూడా మళ్ళా దాంతో చేసి పర్మనెంట్గా ఈ ప్యాకెట్లు కానీ, అలాగే ఇక్కడ క్లీనింగ్ విషయంలో చాలా మోసం, అంత ఇంత మోసం కాదు.
యానం పీపుల్ వాలంటీర్ దానికి గత 2000 2021 వరకు ఉన్న బిల్లును కూడా ఇప్పుడు వరకు కోర్టు ఆర్డర్ను కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మొన్న క్లియర్ అయింది, కానీ ఈ రోజు వరకు ఇంకా జీవో రాలేదు. ఈ ఇక్కడున్న బినామీ కంపెనీ పెట్టుకుని నెలకి 40 లక్షల రూపాయలు, 5 లక్షలు 6 లక్షల రూపాయలు అందులో ఖర్చు పనిచేసే వాళ్ళకి తక్కువ మందిని ఎక్కువ పని చేయిస్తూ ఎక్కువ మందిని పెట్టకుండా మిగతా డబ్బుని నెలకి 30 లక్షలు తక్కువ కాకుండా దోచేశారు 3 సంవత్సరాల్లో. దీని మీద కూడా మొన్న గవర్నర్కి రిటర్న్గా ఏ విధంగా చేస్తున్నారు, ఏ కాంపోనెంట్ పనులు చేయాలి, ఏవి చేసి మొత్తం బిల్లు ఎలాగ దోసేశారు, అలాగే రెండో ఒక వర్క్ని తీసుకొచ్చి ఏ విధంగా దోసేస్తూ ఉన్నారో సెటర్గేషన్ చేసే దాంట్లో రిటర్న్గా గవర్నర్ గారికి, అలాగే ఎల్ఏడి సెక్రటరీకి, సీఎంకి అందరికి కూడా సబ్మిట్ చేయడం జరిగింది. వీటి మీద తప్పు చేసిన వాళ్ళ మీద యాక్షన్ ఉండాలి. అలాగే మిగిలిన పనులు గవర్నర్ గారు యానం వచ్చేటప్పటికి ముందుగా ఈ పనులన్నీ కూడా చేసుకుని గవర్నర్ యానం వచ్చేది ఒరిజినల్గా ఈరోజే ఒరిజినల్ ప్రోగ్రాం. నేనే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ సమస్యలని కొన్ని సమస్యలను మీరు ఇంకా సాల్వ్ చేసి ఫిషర్మెన్ కాంపన్సేషన్ని అన్నీ కూడా చేసి మీరు వస్తే ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. మండే నేను వెళ్ళి డిస్ట్రిక్ట్ గవర్నర్ గారిని కూడా రిక్వెస్ట్ చేసి మీరు వచ్చే ముందు ఇందులో మ్యాక్సిమం సమస్యల్ని సాల్వ్ చేయమని చెప్పేసి కోరి యానం వచ్చినప్పుడు ఏ విధంగా ప్రజల ఎక్కువ మంది ప్రజలను తీసుకొచ్చి ఈ క్లీనింగ్ మీద ఏ విధంగా దోసేశారో, అలాగే పేకాట మీద కొన్ని కోట్ల రూపాయలు దగ్గర దగ్గరగా ఎప్పుడూ యానం చరిత్రలో లేనట్టుగా 40 కోట్ల నుంచి 50 కోట్ల రూపాయలు ఎవరి జేబులోకి వెళ్ళిపోయాయి, ఎవరు ఇందులో పాత్ర ఎవరిది, ఎవరుండి ఇది నడిపించారు అన్న దాని మీద డీటెయిల్గా నేను చెప్పడం జరిగింది. ప్రజల ద్వారా కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ విషయాలు ప్రజలు నేను ఏమైతే మంచి చేస్తున్నానో మంచికి సహకరించండి. ఏదన్నా మీకు పనికిరాందో ఏదన్నా నేను వేరే ఇంట్రెస్ట్ కానీ చేస్తే దాన్ని వ్యతిరేకించండి. నేను వేరే దాంట్లో ఎక్కడా కూడా వేరేగా ఆలోచన చేసి కానీ వేరే ఇంట్రెస్ట్ కానీ ఎప్పుడు కూడా ఉండదు. మంచిని మాత్రం మీరు గుర్తించండి, మంచికి మీరు సపోర్ట్ చేయండి అని చెప్పేసి మీ కృష్ణారావుగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.